ਮੈਨੂੰ ਥੋੜਾ ਜਿਹਾ ਫੋਟੋ ਦੇ ਦਿਓ ਗੱਡੀ ਵਿੱਚ ਫੋਟੋਗ੍ਰਾਫਰ ਨੇ ਇਸ ਸਟਰਕਚਰ ਦੇ ਵਿੱਚ ਥੋੜਾ ਜਿਹਾ 2 3 2 3 ఇది ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీ వరకు ఎయిటీ ఫైవ్ ఎయిటీ రూపీస్కి ఇది కూడా ఇంత వెలడుపు రాదు సార్ క్వాలిటీ రాదు ప్లస్ ఈ వెల్లడుపు కూడా రాదు సార్ kë mbaj diku sorry ene vëjësta po mirë vite po picku ndër ata okay so printing ndonë më e këtu print screen printing no dhe më a të klikoj më po u dukën të shkëpësuar మొదట పోసి ఇలో మెన్స్ ఎనిపడికిన అక్కడ పాపలండి ఓకే అది కట్టపాట ఎన్వి ఎబ్లర్ చింపొచ్చుసి ఎండియా చేస్తాననస జాయిన్ చేసేన వస్తులా ఓకే స్వాగతి మీ దగ్గర టోటల్ 25 30 మెంబర్స్ ఉన్నారు సర్ మీ ఎక్కడి నుంచి అమ్మా నైర్బై ఇక్కడ యురా పాపలండి తీసుకోను కడవోడు కడవోడు కిలోమీటర్ సర్ 100 పరో కిలోమీటర్ ట్రైనింగ్ ఇక్కడే మేన్ట్నారా లేక వేరే ఎక్కడైనా ఇక్కడనే చేర్చుకున్నాం మా దగ్గర అమౌంట్ అంతా లేదు అని అడిగితే అదే నండి స్టార్టింగ్ అవుతుంది సార్ ట్వంటీ ఫోర్ మీరు మీరు కూడా సెలవు పడుతున్నారు సార్ ఫస్ట్ భయపడ్డారు కానీ ఇప్పుడు ఈ మిస్లో స్పీడ్ కానీ మిస్ కానీ వీళ్ళకి